దసరా రోజు అమ్మవారిని పది రూపాలుగా అలంకరిస్తారు. వాటి వాహనాల పేర్లు, అమ్మవార్ల పేర్లు ఇప్పుడు మనం తెలుసుకుందాం. శైలపుత్రి అమ్మవారు, బ్రహ్మచారిణి అమ్మవారు, చంద్రఘంట అమ్మవారు, కూష్మాండ దుర్గా అమ్మవారు, స్కందమాత అమ్మవారు, కాత్యాయని అమ్మవారు, కాళరాత్రి అమ్మవారు, మహాగౌరి అమ్మవారు, సిద్ధదాయిని అమ్మవారు, భ్రమరాంబికాదేవి అమ్మవారు. వీటికి వీరికి వాహనాలుగా మొదటి రోజు భృంగి వాహనం శైలపుత్రి అమ్మవారికి, రెండవ రోజు మయూర వాహనం, మూడవ రోజు రావణ వాహనం, నాలుగవ రోజు కైలాస వాహనం, ఐదవ రోజు శేషవాహనం, ఆరవ రోజు హంస వాహనం, ఏడవ రోజు పుష్ప పల్లకి వాహనం, ఎనిమిదవ రోజు గజవాహనం, తొమ్మిదవ రోజు నంది వాహనం, ఆఖరికి పదవ రోజు అశ్వవాహనం. ఈ విధంగా దసరా మహోత్సవాలలో అమ్మవారి అలంకరణలు, వారి వాహన సేవలు జరుగుతాయి.